క్రిష్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సత్య వచ్చి వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, మీ అన్న నన్ను ఎప్పుడూ తిట్టలేదా? చెప్పండి పర్వాలేదు, మీ అన్న నాపై ఎప్పుడైనా కోప్పడ్డాడా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న క్రిష్ని అయితే నోరు మూయించుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు ఇలా చెప్తూ ఉంటాడు, అప్పుడు మీకు ఎంగేజ్మెంట్ జరిగింది కదా వదిన, అప్పుడు నువ్వు అన్నయ్యకి చెంపదెబ్బ కొట్టావు, దానికి అన్నయ్య అయితే మా దగ్గరికి వచ్చి ఏంట్రా అది పెద్ద తోప ఒక ఊప, అయినా అదొక మిస్ వరల్డ్లా ఫీల్ అయిపోతుంది ఏంట్రా అని చెప్పి నిన్ను చాలా మాటలు అన్నాడు అప్పుడే అన్న మాతో అని చెప్పి అంటాడు. అది విని సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక క్రిష్ అయితే రే ఆపరా ఇక అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా ఉన్నాయి వదిన, చాలా చాలా ఉన్నాయి చెప్తాను ఉండు అని చెప్పి క్రిష్ ఎప్పుడెప్పుడు తిట్టాడో అవన్నీ కూడా సత్యతో చెప్తూ ఉంటాడు. అది విని సత్య అయితే నాపై మీకు ఎంత కోపం ఉందా, అయినా బయట ఎప్పుడు చూపించలేదేంటి, అంటే నాపై కోపం వచ్చిన తూరల్లా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో గొడవ పడేవారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సత్య అది విని క్రిష్ అయితే మాత్రం ఏమనాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. ఇక వాడైతే నిజాలన్నీ చెప్పేస్తున్నాడు అని చెప్పి వాడిపై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.